ಉದ್ಯೋ ಬದ್ಧ ಕಾರ್ಮಿಕ ಸಂಘ ಕಾರ್ಮಿಕ ಕಾರ್ಮಿಕ ಸಂಘದ ಜಿಲ್ಲಾದ ಜಿಲ್ಲಾ ఉద్యోగ ఎన్జిఓస్ విద్యార్థి ఉపాధ్యాయులు కార్మిక సంఘాలు అందరికీ అభినందనలు ఈరోజు రోజు ఆది జిల్లా ఏర్పాటు చేసిన ఆకాంక్షతో స్వచ్ఛందంగా చాలా మంది అందరికీ అందరికి ఎందుకంటే ఇది ఏదో మన ఇంటి పని కాదు మన ప్రాంతం కోసం మనం పోరాడుతున్నది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పోరాటము వృధా పోదని మనం చేసుకుంటున్నాం ఈ పోరాటం ముఖ్యమైన కారణం ఏమంటే డెబ్బై ఏళ్ళ స్వాతంత్ర స్వాతంత్ర భారతదేశంలో మన ఆధ్వని డెబ్బై ఏళ్ళుగా కర్నూలు జిల్లాలో ఉంది మరి ఎందుకు డెవలప్ అయ్యిందని చూసుకుంటే బ్రిటిష్ కాలంలో అద్భుతంగా డెవలప్ అయింది ఏవైతే బిల్డింగ్స్ ఇవన్నీ ఉన్నాయో రైల్వే స్టేషన్ అన్ని బ్రిటిష్లో డెవలప్ చేసింది కానీ మన ఇండియాకి వచ్చిన తర్వాత ఆధ్వని కర్నూలు జిల్లాని చీర నుంచి మొత్తం నాశనం అవుతూనే ఉంది దీనికి కారణము స్వార్థ నాయకులు తప్ప మరొకటి కాదు కాబట్టి మరి దీనికి ఒకటి ఒకటే విలువడు మన యొక్క ఉంది ప్రజాస్వామ్యం మనం పోరాడుతున్నాము ఒకటే మనకి స్పష్టంగా కనిపిస్తుంది ఈ నాయకులు ఆదాన్ని డెవలప్ చేయరు క్లియర్ ఇప్పుడు దీనికి ఒకటే మనం మన పోరాడుతున్నాము రకరకాల సంఘాలతో పోరాడుతున్నాము జిల్లా సమితి అని సాధన కమిటీ సాధన పోరాడుతున్నాము మరి అంది దీనికి ఒకటే మార్గం ఒకటే మందు జిల్లా కేంద్రంగా చేయడం మాత్రమే మందు మనం ఒక పేషెంట్కి మంది అల్రెడీ చెక్ చేస్తాం కదా డయాలసిస్ అన్ని చేస్తాం కదా క్లారిటీ అన్నీ చేసి మనందరూ తెలిసిపోయింది ఏమంటే నాయకులు చేయరు కాబట్టి ఈ ఈ ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ రావాలి ఎక్కువ రావాలంటే జిల్లాగా మారేదట్టే మార్గం రెండవ విషయము మరి చాలా మంది జిల్లా అయిపోయిందనే నిద్రలో ఉన్నారు సార్ భ్రమ పడదండి చాలా ఛాన్స్లో జిల్లా అసలు పేరే కాదు ఏదో కొంతమంది మభ్య పెడతారు తప్ప జిల్లా కాలేదు అడగంది అమ్మాయిని పోపెట్టదు చంద్రబాబు ఏం పిచ్చు కాదు మీకు జిల్లా కలుగు ప్రజలంతా ఒక వేడి తగిలిస్తే జిల్లా వస్తే లేకుండా రాదు వందలు ఇలాగే ఉంటాయి మన బతు నేను టీచర్ సార్ నేను న్యూ బీట్ ఎందుకు నాకే పిచ్చి పడి అందరు లీవ్ బేట్ వచ్చిన ఎందుకు వచ్చినా మేమంతా పేరు అవసరం లేదు మాకు ఇప్పటికే చాలా పేరుంది మేము పోరాడుతుంది ఒకటే జిల్లా ఎందుకు కావాలంటే మా అంత ఫార్టీ ప్లస్ మనం అంతా సుమారుగా మన భవిష్యత్ తరాల కోసం పోరాడుతున్నాం మేము పడిన ఇబ్బందులు భవిష్యత్ తరాలు పడరాదు అదొక్కటే మాకు ఆశ కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము బాగా ఆలోచించి జిల్లా చేయాలి చేస్తే ముప్పై కిలోమీటర్ల లోపల ఆధునిక ఇప్పుడు ఒక చిన్న పని పాలన నూరు కిలోమీటర్లు పోవాలి పోయేక రెండర గంటలు మూడు గంటలు వచ్చే మూడు గంటలు ఆరు గంటలు పట్టాలి మనకి బెత్తకు అయిపోతాడు ఆడ అడగే మళ్ళీ ఉండదు అది వేరే తమిళనాడునే వేరే లోకంలో ఉంటుంది అది మళ్ళీ దిక్కు అది అదే ఆధునిక జిల్లా కేంద్రం అయితే జస్ట్ ముప్పై కిలోమీటర్ల లోపల ఆల్లూరు యమునూరు పత్తికొండ అన్ని ముప్పై కిలోమీటర్లు ఉంటుంది పరిపాలన సౌలభ్యంగా ఉంటుంది ఎస్పీ వచ్చి కూర్చుకొస్తుంటే ఏదో గవర్జరాలు ఉండవు దళిత బీసీలపై అట్రాసిటీస్ ఉండవు గ్రామాల్లో శాంతి ఉంటుంది కలెక్టర్ వస్తే ప్రతి శాఖ అద్భుతంగా పనిచేస్తుంది నేటి భారత ఈరోజు వెనుక నుంచి నాలుగుఎంసాలు మనం తీసుకోవచ్చు మరి మంత్రాల ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఒక డ్యామ్ కట్టించాడా ఏదో గోడలు కట్టించాడా లేదు వీళ్ళు ఇట్లా వీళ్ళు బతుకు వెళ్తే మీరు అసలు సుక్కి అంటే గ్రామాలు ఖాళీ అయిపోతాయి ఎక్కడో అసలు తినడానికి తినలేక అసలు మరికి చూడలేక లేక మరి సుక్కులు ఎంత బాధపడుతున్నారు ప్రజలు చిన్న రోగం వస్తే కరువు మీద దుస్థితి మరి ఇవన్నీ చూసి ఒకటే నిర్ణయం అందరూ నిర్ణయం తీసుకున్నాము ఆది జిల్లా ఏర్పాటే శరణ్యం వేరేది మా గొద్దు జిల్లా ఏర్పాటు చేయడం చాలా మేమే బాగుపడతాం ఇంకా రెండోది ఒకవేళ కొంతమంది ఈ యొక్క దిగజారిన నాయకులు భూమాఫియా నాయకులు జిల్లా రాకుండా అడ్డుపడుతున్నారు మరి వాళ్ళకేం లాభం మీరు అడగొచ్చు మీరు వాళ్ళ ఆటలు సాగవు ఎస్పి పుట్టి కూర్చుంటే అందరికీ ఉత్తమ బందే పోతుంది సార్ ఆ భయంతో వీళ్ళు డీఎస్పీని ఆర్డర్ మేనేజ్ చేయొచ్చు కానీ డిఎస్పీని మేనేజ్ చేయలేరు కలెక్టర్ మేనేజ్ చేయరు కాబట్టి ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి కాలంలో ఇదే జరిగింది ఇప్పుడే జరుగుతుంది వీళ్ళకి ఒకటే మనం నోటికి తాళం వీళ్ళ మహా అంటే పదిహేడు మంది కూడా లేరు నాయకులు మరి ఈ పదహారు లక్షల మందిని జీవితాల వల్ల నాశనం చేస్తారు దీనికి ఒకటే మందు మనం ఎక్కువ మంది కలిసి ముఖ్యమంత్రి అనేది ఎవరైనా తీవస్తారు కాబట్టి ఇది ఈ విధంగా ముందుకు పోతాము ఇంకా ఒక్కొక్కరుగా మాట్లాడి రెండు రెండు క్లుప్తంగా తమ మాటలు ముందు పెట్టాలని జిల్లా వస్తే ఏం లాభం అనేది సంక్షిప్త సభ్యులు జయకుమార్ మాట్లాడుతూ ముందుగా మరి మహిళా నాయకులు ముషారాణి గారు ఎన్జిఓ నాయకురాలు వారు మాట్లాడి జిల్లా లాభాలు చెప్పి